హలో అండి, welcome to my channel. ఎట్టకేలకు 4వ శనివారం వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మీరు 7 శనివారాలు ఇలానే చెయ్యాలి, వాడపల్లి వెళ్ళాలి అనుకుంటే అన్నీ చెక్ చేసుకోండి, వెళ్ళగలమా లేదా, మనకి అంటే ట్రావెలింగ్ కానీ, సో మన దగ్గరలోనా కాదా, జాబ్ పర్పస్ వల్ల కుదురుతుందా లేదా, ఇంట్లో కానీ కిడ్స్ కానీ ఇవన్నీ చెక్ చేసుకొని కంటిన్యూ చేయగలరు అంటేనే మీరు స్టార్ట్ చేయండి మాట. సో ఎందుకంటే మాకు కూడా కొన్ని చాలా కష్టంగానే ఉంటుంది, బట్ కంటిన్యూ చేయాలి అని చెప్పేసి దేవుడి మీద శ్రద్ధతోనో భక్తితోనో నమ్మకంతోనో అయితే కంటిన్యూ చెయ్యాలి, చేస్తున్నాం. ఒక్కొక్క వారం కుదరకపోయినా ఎలాగైనా కుదుర్చుకొని వెళ్ళాలని గట్టిగా అనుకొని వెళ్తున్నమాట. ఎందుకంటే మనకి దేవుడు టెస్ట్ చేస్తారు కదా, వీళ్ళు ఎంతవరకు చేయగలరు అని చెప్పేసి. ఇక్కడ ఏమవుతుందంటే మాకు ఇంట్లో దసరా నవరాత్రుల పూజ ఒకటి ఉంది. సో ఇక్కడ మార్నింగ్ లేచి పనులు పూజ చేసుకొని, సో అక్కడి నుంచి మళ్ళీ మొన్నటి వరకు 15 రోజులు మహాలయ పక్షాలు పూజ, దాని తోడేమో ఈయన మా హస్బెండ్ వచ్చి నవరాత్రులు ఉపవాసాలు చేస్తారన్నమాట. సో దసరా నవరాత్రులు పూజ అంటే మేము ప్రతిమ పెట్టుకొని ఇంకా అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, సో రోజు పూజ ప్రసాదం అలా పెట్టుకొని చేస్తాం, అంతే తప్ప పీఠం పెట్టుకొని అమ్మవారి విగ్రహాన్ని నిలబెట్టడం అయితే మేము ఎప్పుడూ చేయలేదు. సో కొత్తగా స్టార్ట్ చేయలేను కూడానండి. సో ఇంకా బాగా చాలా గట్టిగా చేయాలని ఇష్టంగా అలా అని కుదరదు. సో డైలీ అమ్మవారి ప్రతిమకి అయితే పూజ చేస్తాం అన్నమాట. సో లాస్ట్ రోజు దసరా అందరిలానే చేసుకుంటాం. ఇంక ఇక్కడ వాడపల్లికి అయితే భవానీ మాలలు వేసుకొని చాలా ఎక్కువ మంది అయితే వచ్చేసారన్నమాట. ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నది. ఇంకా మాకు టాస్క్ ఏంటంటే వాడపల్లి వేరే ఊరు, మేము ఉండేది ఒక ఊర్లో, ఆయన ఆఫీస్ వేరే ఊర్లో. సో 1.5 అవర్లు ఇదంతా కంప్లీట్ చేసుకున్న టైంకి ఆఫీస్కి వెళ్ళాలి.
ఇంకా చాలామంది
చాలామంది dasara Navaratrilu కాబట్టి భవానీ మాలలు వేసుకొని చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు. ఫైనల్గా మేము మార్నింగ్ 7 o'clockకి టెంపుల్ లోపలికి వెళ్ళిన వాళ్ళు 8:30కి బయటకు వచ్చామండి. సో 1.5 అవర్లో చాలా తొందరగా అయిపోయిందని మాత్రం అనుకోదు. ఆల్రెడీ పార్కింగ్ చూసారు కదా, ఎంత రష్ ఎంత క్రౌడ్ ఉందంటే మేము ఫాస్ట్ ఫాస్ట్గా 200 రూపీస్ టికెట్ దర్శనం చేసుకొని, అలానే ఇంకా ప్రదక్షిణలు కూడా చాలా పరిగెట్టి పరిగెట్టి ప్రదక్షిణలు చేసాం. అంటే కొంచెం చాలా ఇంకా అంటే ఆయన మట్టుకు ఆయన, నా మట్టుకు నేను అలా చేసుకున్నాం. ఇంకా నా అవతారం చూస్తే మీకు అర్థమవుతుంది, ఏ మాత్రమైనా గుడికి వెళ్ళి వచ్చిన దానిలాగైతే లేను. అక్కడ కుంకుమ బొట్టు కూడా దొరకలేదు, అంతమంది క్రౌడ్ ఉన్నారన్నమాట. సో ఇంకా ఇంటికి వెళ్ళాలి. నాకు కార్ అంటే పడదండి. ఎర్లీ మార్నింగ్ కార్ జర్నీ అన్నా, ఇంకా తలకు స్నానం చేసి ఈ రెండు కాంబినేషన్ నాకు అసలు పడదు మాట. సో తలంతా పట్టేసినట్టు అలా ఉంటుంది. బట్ ఇంకేం చేస్తాం కదా. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం ఫ్రెష్ అయిపోయాక ఊరు నుంచి అయితే కారం పంపించారు. సో డాడీ ఎప్పుడు కారం ఆడించి అదే తెచ్చుకుంటాను అనమాట. సో కారం అలా పెట్టేయకూడదు, కొంచెం ఫ్రెష్ మంచి కారం కాబట్టి. సో దాంట్లో వెల్లుల్లిపాయలు దంచి అలానే సాల్ట్ వేస్తే ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిలువగా ఉంటుంది అన్నమాట. సో నిలువ ఉంటుంది ఎన్ని రోజులైనా పాడవకుండా. సో మీకు ఎప్పుడు తడి తగలకూడదు, చీపురు కట్టగా తగలకూడదు. మంచిగా మీరు ఫ్రెష్గా స్నానం చేసి తలంటుకుని ఉన్నప్పుడే కారాన్ని ముట్టుకోవాలన్నమాట, కారం జాడిని. సో అది ఇంకా అలా మనకి బోర్ కొట్ట I mean ఏంటంటే మనం ఖాళీగా కూర్చోవడం బోర్ కొట్టడం అలాంటివి ఉండదు, ఏదో ఒక పని చేస్తానే ఉంటాం. సో ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం టీవీ చూస్తుంటే టీవీ యూనిట్ అంతా కూడా చెత్తగా కనిపించింది, అంటే కొంచెం డస్ట్ అది పట్టేసినట్టు. సో ఆఫ్టర్నూనే కదా అని చెప్పేసి మొత్తం అంతా మళ్ళీ క్లీన్ చేసి ఇదంతా కొంచెం డెకోర్ ఐటమ్స్ అవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో కూర్చుంటే మనకి అప్పుడే అన్ని పనులు గుర్తు వస్తుంది. సో తర్వాత చేద్దామని పోస్ట్ పోన్ చేయకుండా ఎప్పుడు అప్పుడు చేసేస్తే మనకి నెక్స్ట్ టైం పని తగ్గుతుంది అనమాట, అన్నీ ఒకేసారి నెత్తి మీద వేసుకోకుండా. ఇది మా టీవీ యూనిట్. సో అది ఇక్కడితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. సో కామెంట్ చేసి చెప్పండి ఎలాంటి వీడియోస్.